కాంచీపురం వకుడా సిల్క్, నాణ్యత మా ప్రాధాన్యత. మదీనాగూడ, మియాపూర్, హైదరాబాద్ లో త్వరలో శుభారంభం.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. అయితే మనకు అతి త్వరలోనే Ugadi రాబోతుంది. మనందరము కూడా నమ్ముతుంటాము, తెలుగు వారందరము కూడా మనకు Ugadi మరుసటి రోజు నుంచే మనకు కొత్త సంవత్సరం, నూతన సంవత్సరం అనేది ప్రారంభమవుతుంది అని చెప్పి. అయితే గత సంవత్సరము క్రోధినామ సంవత్సరము అని చెప్పి మనం విన్నాము, మాట్లాడుకున్నాము. దానికి సంబంధించిన ఇబ్బందులు ఎలా ఉండబోతున్నాయి అనే విషయాలు ఆ పేరులోనే ఉంది అని చెప్పి మనం చాలా భయపడ్డాము. అలాంటివన్నీ కూడా చవి చూడడం అనేది జరిగింది. అయితే ఇప్పుడు రాబోతున్న Ugadi కి మనకు రాబోతున్న తెలుగు నూతన సంవత్సరము శ్రీ విశ్వవసునామ సంవత్సరము. మరి ఈ సంవత్సరం ఎలా ఉండబోతోంది? మనం క్రోధి అని విన్నప్పుడు క్రోధి అనగానే కోపము అని చెప్పి పేరులో కొంతవరకు మనం అర్థం చేసుకోగలిగాము, అది వాస్తవమా అని, అవాస్తవమా అని. కానీ విశ్వవసునామ సంవత్సరము అంటే మనకు అంతు చిక్కని విధంగా అయితే ఉంది. అసలు ఏంటి విశ్వవసునామ సంవత్సరం, ఎలా ఉండబోతోంది? మనకు గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం ఎటువంటి ఇబ్బందులు ఉండబోతున్నాయి, ఎటువంటి మంచి ఫలితాలు ఉండబోతున్నాయి? మామూలుగా Ugadi అనగానే పంచాంగ శ్రవణం, నిజంగా Ugadi అనగానే షడ్రుచుల కలయిక, నవనాయకుల ఫలితాలు, ఇలాంటివన్నీ కూడా మనం మైండ్లో కదలాడుతూనే ఉంటాయి, మెదలాడుతూనే ఉంటాయి. వీటన్నిటి గురించి క్లుప్తంగా తెలుసుకునేదాకా మనందరికీ కూడా అసలు నిద్రే పట్టదని చెప్పాలి. అయితే వీటన్నిటి గురించి తెలియజేయాలి అని అంటే వాటన్నిటిపైన మంచి అవగాహన ఉన్న వ్యక్తి అయితే బాగుంటుంది అనిపించింది. అందుకే ఇప్పుడు నేను ఒక మంచి వ్యక్తిని మీ ముందుకు తీసుకురాబోతున్నాను ఈ విషయాల గురించి చర్చించడానికి. ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, పంచాంగకర్త. ఆయన పంచాంగ శ్రవణము అనంటే మీ అందరికీ ఎంతో సుపరిచితం, ఆయన మీ అందరికీ ఎంతో సుపరిచితం. ఆయన గురించి నేను పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆయనే బ్రహ్మశ్రీ chilakamathi Prabhakar చక్రవర్తి శర్మ గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం నూతన సంవత్సరానికి సంబంధించి. నమస్కారం అండి, ఎలా ఉన్నారు?
నమస్కారం అండి. బాగున్నాను.
ముందుగా మీకు శ్రీ విశ్వవసునామ సంవత్సర Ugadi శుభాకాంక్షలు.
మీకు అలాగే iDream channel ప్రేక్షకులందరికీ కూడా శ్రీ విశ్వావసునామ సంవత్సర Ugadi శుభాకాంక్షలు.
ధన్యవాదాలండి నా తరఫున, మా ప్రేక్షకులందరి తరఫున కూడా.
ధన్యవాదాలు. నమస్కారం.
అయితే మనం విశ్వవసునామ సంవత్సరంలో అడుగు పెట్టబోతున్నాం మరికొద్ది రోజుల్లో. గత సంవత్సరం క్రోధినామ సంవత్సరం అనగానే ఎన్నో రకాల ఇబ్బందులు చవి చూసాము, ప్రళయాలు చూసాము, జల ప్రళయాలు చూసాము. అంటే మన ప్రాంతంలో పెద్దగా సంభవించకపోయినప్పటికీ చాలా ప్రాంతాల్లో ఇలాంటివి అనేది చూడటం జరిగింది, ఇబ్బందులు పడటం జరిగింది. అయితే ఈ సంవత్సరం మనకు ఎలా ఉండబోతోంది, ఏంటి, ఇవన్నీ తెలుసుకునే ముందు మనకు Ugadi అనేది యుగాదిగా మనం పిలుచుకునే వాళ్ళము. అసలు ముందుగా దాని నుంచి ప్రారంభం చేసుకుందామండి.
చూడండి, చాలా చక్కటి ప్రశ్న మా ముందు. ఇది అసలు Ugadi అంటే ఏమిటి, Ugadi రోజు మనం అసలు ఎలాంటి నియమాలు ఆచరించాలి, ఇది ప్రతి ఒక్కరికి తెలుసుకోవాల్సినటువంటి విషయం.
అవును, ఉండే సందేహం.
మనకి యుగమునకు ఆది Ugadi అంటే ఈ రోజు నుంచే యుగము ప్రారంభమైందని, ఈ Ugadi కాలక్రమేణా Ugadi గా మారిందని మనకి పెద్దలు తెలియజేశారు. ఇది కాకుండా Ugadi, ఉగా అంటే నక్షత్రము అని ఒక అర్థము, Ugadi అంటే నక్షత్ర గమనము అని ఒక అర్థము. అంటే నక్షత్ర గమనము ప్రారంభమైనటువంటి రోజు Ugadi. ఇంకా రెండవది విశేషంగా అసలు మనకి Ugadi రోజు ఈ నక్షత్ర గమనం ప్రారంభం అవడం, కలియుగం ప్రారంభం అవడం. అంటే మనకి చతుర్ముఖ బ్రహ్మగారు ఈ రోజు నుండే ఈ సృష్టిని ప్రారంభించినట్టుగా మనకి ప్రతి ఒక్క ప్రతి ఒక్కొక్క యుగానికి ఒక్కొక్క యుగ Ugadi ఉన్నది. అయితే ఈ కలియుగానికి చైత్రమాస శుక్లపక్ష పాడ్యమి రోజు నుంచి Ugadi. అందుకనే మనకి Ugadi నుంచే సంవత్సరాది సంవత్సరం ప్రారంభం. అది Ugadi కి సంబంధించినటువంటి విషయం. ఇంకా Ugadi కి మన పెద్దలు అందించినటువంటి శాస్త్రపరమైనటువంటి గొప్ప అంశాలు చాలా ముడిపడి ఉన్నాయి. అసలు ఏ పని చేయాలన్నా మన ఋషులు మన ముని మన ఋషులు మన మునులు ఎంత గొప్పవారో, మన సనాతన ధర్మం ఎంత గొప్పదో ఒక్క Ugadi మనకు తెలియజేస్తుంది. అన్ని పండగలు మనకు తెలియజేస్తాయి.
అవును
అదే Ugadi ఎలా తెలియజేస్తుంది అంటే, మనం ఈ రోజులో ఏ పని చేయాలన్నా, ఒక ఇల్లు కట్టాలన్నా, ఒక ఆఫీస్ నడపాలన్నా, లేదా ఒక ఉద్యోగంలో ఒక పని చేయాలన్నా, లేదా ఇంట్లో పిల్లలకి సంబంధించినటువంటి విద్యకి సంబంధించినటువంటి విషయాల్లో కూడా ప్రతి దాంట్లో ఒక ప్లానింగ్ అంటే ప్రణాళిక కావాలి.
అవును
ప్రణాళికకి సరైన ఉదాహరణ Ugadi. ఎందుకు అంటే Ugadi రోజు అసలు మనం ప్రతి ఒక్కరూ ఏమి చేయాలి, ఏమి ఆచరించాలి అంటే, ఈరోజు సూర్యోదయానికి పూర్వం లేవడం, సూర్యోదయానికి పూర్వం లేచి తలస్నానం ఆచరించడం. తలస్నానం కూడా ఎలాగా, తైలాభ్యంగన స్నానం అంటారు. తైలాభ్యంగన స్నానం అంటే ఒళ్ళ ఒళ్ళంతా కూడా నువ్వుల నూనెతో అభ్యంగనం స్నానం పెట్టుకుని తలమించి కూడా తైలాభ్యంగన స్నానం అంటే తలస్నానం వంటివి చేయాలి ఈరోజు. తర్వాత ఈరోజు ఇంటి ఇంటి మీద ధ్వజారోహణం వంటివి చెయ్యాలి. నింబ కుసుమ భక్షణం వంటివి అంటే మన ఇంటి ఇంటి పైన ఆంజనేయ స్వామి ఉన్నటువంటి జెండాని మనం కట్టడం. ఈరోజు ఇంటినంతా శుభ్రంగా ఉంచుకుని మామిడి తోరణాలతో అలంకరించుకోవడం.
ప్రత్యేకించి ఆంజనేయ స్వామి జెండా ఎందుకనండి?
అదే మనం ఆంజనేయ స్వామి జెండా ఎందుకంటే అది మనకి సనాతన ధర్మంలో రా మనకి మహాభారత కాలం నుంచి అది ఆచారంగా వచ్చింది. అది విజయానికి సంకేతం.
విజయానికి సంకేతం.
పైగా ఏ దోషాలున్నా, నరఘోష నరదిష్టి భయాలున్నా అవన్నీ తొలగడానికి, విజయాన్ని పొందడానికి అది మనకి ఉపయోగపడుతుంది.
ఓకే.
ఇదే కాకుండా ఈరోజు మనం ఆచరించవలసినటువంటి విషయాల్లో ఈరోజు ఇంటి ఇలవేల్పు మనకి ఎవరైతే ఉన్నారో వారిని పూజించాలి.
హ్మ్.
ఎవరికైనా వెంకటేశ్వర స్వామి అయి ఉండొచ్చు, ఎవరికైనా అమ్మవారు అయి ఉండొచ్చు, ఎవరికైనా మనకి శ్రీశైలం అయి ఉండొచ్చు.
హ్మ్.
వారికి ఉన్నటువంటి ఆ ఇంటి ఇలవేల్పు ఎవరున్నారో ఆ దేవతకి ఈరోజు ఇంట్లో పూజ చేసి,
అంటే మీరు చెప్పేది ఇంటి దేవత ఇలా వేలుపు అంటే.
ఇంటి ఇలవేలుపు అంటే మనం ఆ ఇంటికి సంబంధించినటువంటి పూర్వకాలం నుంచి వచ్చేటువంటి దేవతార్చన ఏదైతే ఉన్నదో, కొంతమందికి వెంకటేశ్వర స్వామిని ఆ రకంగా ఆ ఇంటి ఇలవేల్పుని పూజించి ఆ పూజ చేసి, అది కనుక ఎవరికైనా తెలియకపోతే వారికి ఇష్టదైవాన్నైనా ఆ రోజు పూజించుకుని ఇంట్లో ఈ Ugadi పచ్చడిని ముందు అక్కడ నివేదన చేయాలి.
హ్మ్. అవునండి. హ్మ్. హ్మ్. హ్మ్.
చేసి ఆ Ugadi పచ్చడి అందరికీ పంచిపెట్టి అలాగే వచ్చినటువంటి అతిథులు కూడా పెట్టాలి. ఈ షడ్రుచులతో ఉన్నటువంటి Ugadi పచ్చడిని ఈరోజు పంచిపెట్టాలి.
అవును.
తర్వాత ఇవన్నీ చేస్తూనే Ugadi రోజు చేయాల్సింది పంచాంగ శ్రవణం.
హ్మ్.
ఎందుకు పంచాంగ శ్రవణం? ఇందాక మనం అనుకున్నాం ప్లానింగ్.
అవును.
ఈ పంచాంగ శ్రవణంలో రెండు భాగాలు ఉంటాయి.
హ్మ్.
మొట్టమొదటిది నవనాయక ఫలితాలు, అంటే ఈ దేశం ఎలా ఉండబోతుంది, ఈ రాష్ట్రాలు ఎలా ఉండబోతున్నాయి, ఈ ప్రపంచం ఎలా ఉండబోతుంది, ఈ సంవత్సరం ఏ పంటలు బాగా పండుతాయి, ఎలాంటి వర్షాలు పడబోతున్నాయి, ఇవన్నిటి మీద ఒక అవగాహన ఈ సంవత్సరం కల్పిస్తుంది.
హ్మ్.
ఇవి ఇవి స్టడీ చేసేటువంటి ఒక మార్గంగా అవగాహన తెచ్చుకుని దాని ప్రకారం ముందుకెళ్ళేటువంటి ఒక విధానం మనకి పెద్దలు అందజేశారు.
పంచాంగ శ్రవణం.
ఇదే కాకుండా రాశి ఫలితాలు.
అవును. హ్మ్.
ఈ రాశి ఫలితాలు ఎందుకంటే మానవుడి జీవితం మీద గ్రహ ప్రభావాలు ఉండి వారికి ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క విధంగా ఉంటుంది.
హ్మ్.
ఇంటిలో పది మంది ఉన్నా లేదా ఇంటిలో ఒక నలుగురే ఉన్నా, నలుగురిలో ఎవరికి ఈ సంవత్సరం బాగుంది, ఎవరికి బాగోలేదు, బాగున్నవారు బాగోలేని వారిని అర్థం చేసుకోవడం, బాగోలేని వారు బాగున్న వారి సలహాలు సంప్రదింపులు తీసుకుని వారిని అనుసరించి ముందుకెళ్ళడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ రకంగా మనం మన యొక్క జీవితాల్ని ప్లాన్ చేసుకుని కలిసిమెలిసి ముందుకు వెళ్ళడానికి ఉత్తమమైన అద్భుతమైన అవకాశం ఇచ్చినటువంటి మన యొక్క ఋషులు మహర్షులు ఎంతటి జ్ఞానంతో అందించినటువంటి ఈ సంపదని ఆ రకంగా ఆలోచించి తెలుసుకున్నటువంటి వారికి నిజంగా Ugadi ఆ సంవత్సరం కూడా అద్భుతంగా ఉంటుంది, వారికి సరైన ఫలితాలు ఉంటాయి.
అవును. హ్మ్. ఓకే.
ఈ రకంగా ఎంతమంది మనం ఆలోచిస్తున్నాం అనేటువంటి విషయాన్ని మనం దృష్టి పెట్టుకోవాలి, దృష్టిలో పెట్టుకోవాలి.
గమనించాలి.
అసలు Ugadi లో దాగున్నటువంటి నిగూఢ రహస్యం ఎందుకు Ugadi రోజు ప్రతి ఒక్కళ్ళు పంచాంగ శ్రవణాన్ని తప్పిస్తారంటే, పంచాంగ శ్రవణం చేయడం వల్ల, అందులోనూ పంచాంగ శ్రవణంలో ఈ విషయాలు తెలుసుకోవడం వల్ల వాళ్ళ జీవితంలో ఓ రకంగా ఏవి ఈ సంవత్సరం కలిసి వస్తుందా రాదా అనేటువంటి దాని మీద అనేటువంటి విషయాలు తెలుస్తాయి.
హ్మ్. ఏం చేయొచ్చు? ఏం చేయకూడదు?
ఒకవేళ ఇబ్బందిగా ఉంది వారి రాశికి, చాలామందికి ఈరోజు రాశులు కూడా తెలియ తెలియనటువంటి పరిస్థితిలో ఉన్నారు.
హ్మ్.
అసలు ఏ వ్యక్తికైనా వారి రాశి ఎలాగా అని తెలుసుకోవాలి అంటే వారి పుట్టిన డేటు టైంని బట్టే రాశి చూడాలి, వాళ్ళ పేరుని బట్టి చూడకూడదు.
హ్మ్.
ఎందుకు అంటే
హ్మ్.
ఒక యాభై సంవత్సరాల క్రితం వరకు ఒక వ్యక్తి పుట్టినప్పుడు అతని డేటు టైమును బట్టి, ఆ నక్షత్రాన్ని బట్టి, ఆ రాశిని బట్టి పేరు చెప్పేవారు.
ఆ!
ఉదాహరణకి ఎవరైనా చిత్తా నక్షత్రంలో పుడితే ప్రా అనే అక్షరం చెప్పారనుకుందాం, దాని ప్రకారంగా వాళ్ళు ప్రవీణ్ అనే పేరు పెట్టారనుకుందాం.
హ్మ్. ఓహ్!
అలా పేరుకి ఇతని చిత్తా నక్షత్రం ఈ రాశి అని చూడడంలో దోషం లేదు.
హ్మ్.
కానీ మీరు ఆ నక్షత్రానికి పేరు చూడకుండా, శతభిష నక్షత్రం ఉంది, గౌ అనే అక్షరం ఉంది, శతభిష నక్షత్రానికి గౌ అక్షరం వస్తే గౌరీ అని పేరు పెట్టారు, శతభిష అని చూశారు, దోషం లేదు.
హ్మ్. హ్మ్.
కానీ పుట్టిన డేట్ ఆఫ్ బర్త్ టైం ప్రకారం ఎంతమంది నక్షత్రాలు రాశులు చూసుకుని పేరు పెట్టుకున్నారో ఎవరికీ తెలియదు.
తెలీదు.
కాబట్టి డేట్ ఆఫ్ బర్త్ టైం ప్రకారం వాళ్ళది ఏ నక్షత్రం ఏ రాశి ఉన్నదో, ఏ నక్షత్రం ఏ పాదంలో ఏ రాశి ఉన్నదో ఆ రాశి ప్రకారం గనక రాశి ఫలితాలు చూసుకుంటే వారికి ఖచ్చితంగా ఆ రాశి ఫలితాలు వర్తిస్తాయి.
అవును. హ్మ్. హ్మ్. ఓకే.
ఆ రకంగా వాళ్ళకి తెలుస్తూ ఉంటుంది, ఈ సంవత్సరం మనకి బాగుంది, ఈ సంవత్సరం బాగోలేదు.
హ్మ్.
ఇలా ఇవి తెలుసుకోవడం వల్ల ప్రణాళికబద్ధంగా వారు వారి జీవితాన్ని మలుచుకుని ముందుకు వెళ్ళగలరు.
హ్మ్. ఇప్పుడు ఒక చిన్న సందేహం అండి. ఆహ్, మామూలుగా ఇప్పుడు మనం ఈ పంచాంగ శ్రవణంలో ఏ రాశికి ఎలా ఉంది? ఫర్ ఎగ్జాంపుల్ నాది ఒక ఏదో వృషభ రాశో, కర్కాటక రాశో అనుకుందాము. ముందుగానే మీరు నాకు ఈ పంచాంగ శ్రవణం వల్ల నా రాశి ఇలా ఉండబోతుందని చెప్పడం జరిగింది. అదంతా కూడా నా పుట్టిన డేటు, టైము వాటి ద్వారానే మీరు చెప్పారు. అదంతా కూడా యాజ్ it is okay. కానీ ఏదైనా మన కర్మను బట్టే అది డిసైడ్ చేయబడుతుంది అంటారు కదా! నేను ఇది ముందుగానే తెలుసుకోవడం వల్ల, నేను జాగ్రత్త తీసుకోవడం వల్ల అది జరగకుండా ఉండడం గానీ, జరగాల్సింది కొంచెం ఆలస్యం అయ్యేది ముందుగానే నేను దాన్ని జాగ్రత్త తీసుకుంటే తొందరగా అవ్వడం, ఇలాంటి చేంజెస్ జరుగుతాయంటారా?
ఏమండి, నేను మళ్ళీ చెప్తున్నాను, మీరు అడిగినది చాలా చక్కటి ప్రశ్న.
హ్మ్. హ్మ్.
మన కర్మను బట్టి ఖచ్చితంగా ఉంటాయి.
హ్మ్.
కానీ కర్మని కూడా మార్చుకునేటువంటి శక్తి, తెలుసుకునేటువంటి శక్తి మనకి పురాణాల్లో మార్కండేయుడు వంటి చరిత్రలో చెప్పారు. మార్కండేయుడికి నీకు ఆయుష్ తక్కువ అని చెప్పడం జ్యోతిష్యం కాదా?
అవును.
ఓకే, అప్పుడు ఆయుష్ తక్కువ అంటే శివుణ్ణి నేను పూజించినట్లయితే నాకు ఆయుష్ కలుగుతుందని శివారాధన చేసుకోలేదా?
హ్మ్. అవును.
నిజమైన జ్యోతిష్కుడు ఎవరైనా కూడా ఒక గ్రహస్థితి గురించి దేని గురించి అయినా చెప్పినప్పుడు అతను చెప్పేటువంటి మీరు పలానా ఈ భగవంతుని ఆరాధించుకోండి, లేదా ఈ ఈ చిన్న పనులు చేసుకోండి అని చెబుతారు తప్ప వేరే ఏమి తప్పుడు విషయాలు, భయపెట్టేటువంటి విషయాలు చెప్పరు.
హ్మ్. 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 <chuckles> హ్మ్.
జ్యోతిష్ శాస్త్రం అనేది నిజంగా ఒక పాజిటివ్ సైన్స్. మన యొక్క ఋషులు మన ఋషులు వా వారు మునులు అందించినటువంటి గొప్ప శాస్త్రం.
ప్రసాదం మనకది.
నిజంగా ఇది మనకి ఉపయోగించేటువంటి విధంగా ఉపయోగించుకున్నట్లయితే అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది.
హ్మ్. హ్మ్.
నేను ఉదాహరణకి చెప్తాను, ముహూర్తాలు కూడా చాలామంది వివాహం విషయంలో, ముహూర్తాల విషయంలో ఈ రోజుల్లో ముహూర్తాలు పెట్టేవాళ్ళు కూడా ముహూర్తాలు పది మందిలో ఎనిమిది మంది ఏడుగురికి పెట్టడం రానటువంటి స్థితిని కూడా చూసే వాస్తవంగా ఉన్నాయి.
హ్మ్. వాస్తవం. అవునండి.
వివాహానికి కళత్ర శుద్ధని ఉండాలి.
హ్మ్. అంటే?
గృ- గృహారంభ గృహప్రవేశానికి చతుర్థ అష్టమ శుద్ధులు, వ్యయస్థాన శుద్ధులు వంటివి ఉండాలంటే వివాహం చేసేటువంటినప్పుడు ఆ ముహూర్తంలో లగ్నం నుంచి ఏడో ఇంట్లో ఏ గ్రహం ఉండకూడదు.
హ్మ్. ఆహాహా!
శుభగ్రహాలు ఉన్నాయని పెట్టేసి కూడా ముహూర్తాలు పెట్టేస్తున్నారు.
ఓహ్!
అందులో గురుగ్రహం ఉన్నా కూడా ఆరోగ్య సమస్యలు వంటివి రావడం అలాంటివి ఉంటాయి.
హ్మ్.
అలాగే శాస్త్రానికి సంబంధించినటువంటి అనేక విషయాలు ముహూర్తాల విషయంలో పాటించకపోవడం.
హ్మ్.
అలాగే అదే చెప్తున్నాను,
అంటే అలా పాటించకపోవడం వల్ల ఇప్పుడు ఈ వివాహానికి సంబంధించిన విషయాల్లో విడాకులు గాని, వెంటనే ఇబ్బందులు కానీ.
ఏదైనా అన్నీ కూడా మనం అదే చెప్తున్నాను, జ్యోతిష్యాన్ని కనుక సరిగ్గా అనాలిసిస్ చేసుకుని సరైనటువంటి వారి ద్వారా ఉన్నారు, మనం మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్నారు, ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు, సరైనటువంటి పండితుల ద్వారా దాని మీద చదువుకుని దాని మీద అవగాహన ఉన్నటువంటి వారి ద్వారా కనుక మీరు సంప్రదించి చేసుకున్నట్లయితే ఖచ్చితంగా శుభ ఫలితాలు ఉంటాయి.
హ్మ్. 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 హ్మ్.
జ్యోతిష్ శాస్త్రం అనేది పాజిటివ్ సైన్స్. ఎవరైనా మీకు ఎక్కువ నెగిటివ్ చెప్పి భయపెట్టేటువంటి వారు మాటల్లో మీరు పడద్దని చెప్తాను.
మాట్లా హ్మ్.
ఎవరైనా మీకు ఇబ్బంది ఉందని చెప్పినా ఆ ఇబ్బందికి సంబంధించినటువంటి ఏదో ఒక పరిహారం ఉంటుంది.
హ్మ్.
ఆ పరిహారం చెప్పగలిగేటువంటి వారు, ఆ పరిహారం కూడా హోమాలు చేయమని ఇలాంటివి కాకుండా ఆ పరిహారం కూడా మీరు ఇంటిలో ఉండే ఏ ధనాన్ని ఖర్చు చేసుకోకుండా చే చేసుకునేటువంటి పరిహారాలు చెప్పేటువంటి సులభమైనటువంటి విధానాలు శాస్త్రాల్లో ఉన్నాయి.
హ్మ్. సులభమైన విధానాలు. హ్మ్.
అటువంటివి ఇంటిలో జాగ్రత్తగా భగవంతుడికి సంబంధించినవి చేసుకోవడం చేత వారికి శుభ ఫలితాలు కలుగుతాయి. అందుకనే Ugadi పంచాంగ శ్రవణంలో అటువంటి పరిహారాలే చెప్తారు.
హ్మ్. హ్మ్.
ఆ పరిహారాలు ఆచరించడం చేత.
ఓకే.
అలాగే పంచాంగాల్లో ఇప్పుడు మనం చూస్తాం, చిల మీరు చూడండి, ఏం మన చిలకమర్తి పంచా ఈ Panchangam ఉందా?
హ్మ్. అవును.
ఈ పంచాంగంలో మొదటిలోనే ఏ రాశి వారు ఈ సంవత్సరం ఏ పరిహారంగా ఏమేమి చదువుకోవాలి చూడండి.
అవునండి. హ్మ్. హ్మ్. ఆ!
ఆదిత్య హృదయం మేష మిథున సింహ కన్య మీన రాశుల వారు చదువుకోవాలి.
అవును. మేషము. హ్మ్.
దశరథ ప్రోక్త శని స్తోత్రం మేష సింహ ధనస్సు కుంభ మీన రాశులు, ఇలా పరిహారాలు డైరెక్ట్గా వాళ్ళు ఏం చేసుకోవాలో కూడా పంచాంగాల్లో ఇవ్వడం జరుగుతుంది.
హ్మ్. సింహ, ధనస్సు, కుంభ. ఓకే. మామూలుగా మీరన్నట్టుగా ఇందాక చాలామంది జ్యోతిష్యం అంటే అసలు నమ్మకమే లేకపోవడం ఎందుకు అనంటే భయపెట్టడము. ఈ రాశి వారికి ఇలా ఉండబోతుంది, చాలా ఇబ్బందికరంగా, ఘోరంగా అని చెప్పంగానే ఏదో వ్యూస్ వస్తాయని చెప్పి చెప్పేయడము. ఆహ్, దానివల్ల మళ్ళీ పరిహారం చెప్పకపోవడం వల్ల వాళ్ళు సతమైప సతమతమైపోవడము. ఆ వచ్చే ఇబ్బంది సంగతేమో గాని ఇది వినటం వల్ల కొత్తగా ఆరోగ్య సమస్యలో పడిపోవడము.
నేను మళ్ళీ చెప్తాను, ఎన్ని వ్యూస్ వచ్చినా సత్యం అనేది దాగదు.
హ్మ్.
ఏది రైటో ఏది తప్పో ప్రజలకి అందరికీ తెలుసు.
ఆ!
అయితే ఇవన్నీ ఎవరు దేనికోసం చేస్తున్నారు అనేది గమనిస్తారు.
గమనించాలి. అవును.
సో నిజాయితీగా మనం చెప్పేటువంటిది, మనం మన తప్పు లేకుండా నిష్పక్షపాతంగా చెప్పేటువంటిది ఖచ్చితంగా ఇదవుతుంది.
అవునండి.
పైగా జ్యోతిష్ శాస్త్రం అనేది జ్యోతిష్ శాస్త్రం అనేది చాలా విలువైనది, గొప్పది. దాన్ని కనుక తప్పుగా ఉపయోగిస్తే దాన్ని పాపం కాదు, పాతకం అనేటువంటి పదంతో వాడాలి.
హ్మ్. హ్మ్.
పాపం కన్నా డేంజర్.
ఆ!
సో అది వదిలించుకోవడానికి ఇంకా ఇబ్బందులు పడాలి. సో అందువల్ల ఈ నిజమైనటువంటి వారు దాన్ని సరైనటువంటి విధానంలో కనుక ఉపయోగించినట్లయితే ఎంతోమంది ఉన్నారు జ్యోతిష్యం వారి దగ్గరికి వచ్చి అడిగితే ఉచితంగా చెప్పేటువంటి వాళ్ళు చాలామంది పెద్దల దగ్గర నుంచి ఉన్నారు, సరైనటువంటి వాళ్ళు ఉన్నారు.
హ్మ్. హ్మ్. అవును. అవును.
అంటే సరైనటువంటి స్థితిలో జ్యోతిష్యం ఉచితంగానూ చెప్పకూడదు, ఇంత డబ్బు కావాలని చెప్పకూడదు.
హ్మ్. హ్మ్. డిమాండ్ కూడా ఉండకూడదు.
రెండు రెండు తప్పు.
హ్మ్.
మనం వెళ్ళి వారి దగ్గర చెప్పించుకుని మన స్తోమతను బట్టి ఇచ్చి కాముగా దండం పెట్టి వచ్చేది.
హ్మ్.
ఇది నిజమైన జ్యోతిష్ శాస్త్రం చెప్పించుకునే విధానం.
ఓకే.
అలాగే చెప్పేవాడు కూడా వారు ఎంత ఇస్తే అది తీసుకోవాలి తప్ప నాకు పదివేలు ఇవ్వండి, ఐదు వేలు అలాంటి వాళ్ళని నేను ఐదు వేలు ఇస్తే చెప్తా, లక్ష ఇస్తే చెప్తా అని చెప్పేటువంటి జ్యో జాతక జ్యోతిష్యుల్ని నమ్మద్దు, నమ్మకూడదు.
ఓకే.
వారికి ఏమీ రాదు, వారికి అది యథార్థం చెప్తున్నాను. జ్యోతిష్యం చెప్పేటువంటి వారికి బృహజ్జాతకం, బృహత్ పరాశర హోరాశాస్త్రం, మనుస్మృతి, ధర్మసింధు, నిర్ణయ సింధు, సిద్ధాంత శిరోమణి ఇటువంటి గ్రంథాలని చదివి జ్యోతిష్యం నేర్చుకుని దాని మీద ఎగ్జామ్స్ కూడా ఉంటాయి.
హ్మ్.
నేను చిత్తూరు సంస్కృత భాషా ప్రచారణ సభలో పరీక్షలు రాశాను.
ఓహ్!
భద్రాచల దేవస్థానం నుంచి చదువుకున్నాను, నేర్చుకున్నాను. మా గురువుగారు ఎస్టీజీ శ్రీమన్నారాయణాచార్యులు గారిని ఆయన దగ్గర చదువుకున్నాను, అన్నీ విద్యను అభ్యసించాను.
హ్మ్. హుహుహుహు.
అలా చదువుకుని చెప్పేటువంటి వారు ఉంటారు.
హ్మ్.
ఎవరిని కూడా నేను ఇంత ఇమ్మని డబ్బులు అడగకూడదు.
డిమాండ్ చేయరు. మామూలుగా చిలకమర్తి గారి Panchangam అంటే మన ఉభయ రాష్ట్రాల్లో చాలా చెప్పుకోదగ్గది. అది అందరికీ తెలిసిన విషయమే నిజంగా. మీరసలు డిమాండ్ చేయడం సంగతి పక్కన పెడితే, అసలు అడగకుండా గూడా మీరు సలహాలిచ్చే సందర్భాలు గూడా చాలా ఉన్నాయి. ఇబ్బంది ఉంటే దానికి పరిహారము అలాంటివి.
అవును అవును
నిజంగా అది చాలా గొప్ప మనసుండాలి అలా చేయాలంటే. ఆహ్, మనకు మామూలుగా మళ్ళీ Ugadi టాపిక్‌లోకొస్తే ఫస్టు షడ్రుచుల కలయిక అంటారు. అంటే మన జీవితంలో అన్నీ కలగలిపి ఉన్నదే మన మానవ జీవితం అంటారు కదా! అలా షడ్రుచులు, Ugadi పచ్చడి. ముందుగా దాని నుంచి మొదలుపెట్టి మనం నవనాయకుల ఫలితాలు అవన్నీ కూడా తెలుసుకుందాం.
అవును. చూడండి, షడ్రుచులు ఏవైతే ఉన్నాయో మనం అసలు ఈ షడ్రుచుల్లో ఈ ఆరు రుచుల కలయిక Ugadi రోజు ఎందుకు చేయాలి అంటే, మనకి Ugadi ముందు వరకు చలికాలం ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఆ!
చైత్రమాసం నుంచి కాలంలో మార్పు వస్తుందంటే ఎండాకాలం ఉష్ణోగ్రతలు మారి తీవ్రతగా వెళ్తాయి.
అవునండి.
మన శరీరంలో ఈ మార్పు వల్ల రోగాలు సంభవిస్తాయి.
హ్మ్.
ఈ రోగాలని నశింపజేయడానికి Ugadi పచ్చళ్ళు ఆరు రుచుల గురించి ప్రతి ఒక్కళ్ళు మాట్లాడతారు.
హ్మ్. అవును.
నేను అవి మాట్లాడను.
హ్మ్.
తీపి, పులుపు, కారం వీటి గురించి నేను చెప్పను.
హ్మ్.
కానీ ఈ యొక్క Ugadi పచ్చడి చేసే విధానంలో గనక జాగ్రత్తగా దాన్ని ఆ మిశ్రమాన్ని అన్నిటినీ అంత సమపాలనలో గనక వేసి చేయగలిగితే అది ఔషధం.
హ్మ్. హ్మ్. ఓకే.
మళ్ళీ చెప్తున్నాను, చాలా జాగ్రత్త. దాన్ని చాలామంది
హ్మ్.